హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. Evening టైంలో ఇలా ఒకసారి onion egg bajji snack try చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్విక్గా కూడా అయిపోతుందండి. చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు అండి. సింపుల్గా టేస్టీగా ఉండే ఈ ఎగ్ ఆనియన్ బజ్జీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం నేను ఒక ఫైవ్ ఎగ్స్ని ఇలాగా ఒక బౌల్లో వేసి వాటర్ వేసి బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇవి ఉడికేలోపు మనం ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా నేను ఒక పావు కేజీ వరకు ఆనియన్స్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి ఇలా విడివిడిగా అవ్వటానికి బాగా ఇలా ప్రెస్ చేస్తే కనుక చక్కగా విడిగా అయిపోతుందండి. ఇందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసానండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా అంత ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలి రెండు స్పూన్లు. కారం వేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఇలాగ వేసుకుంటే బాగుంటుందండి. ఇదంతా కూడా బాగా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేయాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయక్కర్లేదండి, కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. చూసారా, మనం ఇలాగా చుట్టినట్లయితే కొంచెం ఉండలాగా అవ్వాలండి. అప్పుడు మనకు కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పైన ఉన్న స్కిన్ అంతా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని హాఫ్గా ఇలా కట్ చేసుకోవాలండి. అన్నిటిని కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ బజ్జీ తయారీ కోసం మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఆనియన్ స్టఫ్ని అడుగున పెట్టుకొని మధ్యలో ఉడికించుకున్న ఈ హాఫ్ ఎగ్ని పైన కూడా ఇలాగ ఆనియన్స్ వేసుకొని ఒక బజ్జీలాగా ఇలాగ చుట్టి పెట్టుకోవాలండి. అన్నీ కూడా అలాగే ప్రిపేర్ చేసి డీప్ ఫ్రై కోసం రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇవి ఒక్కొక్కటిగా నెమ్మదిగా పెట్టుకోవాలండి. ఇవి పెట్టిన తర్వాత వెంటనే కదిపేయకూడదండి. ఒక రెండు నిమిషాలు అవి కొంచెం హార్డ్ అయిన తర్వాత ఇంకొక సైడ్కి నెమ్మదిగా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే లోపల వరకు ఉడకదు. చక్కగా ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇంకా తీసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా చేసేసేయచ్చు. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.